నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసం వచ్చింది అనగానే అందరి ఆడవాళ్లకు ఒక పెద్ద పండగ varalakshmi vratham.
అవునమ్మా.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచారం ఆనవాయితీ ఉంటేనే ఆ, చేసుకోవాల్సి ఉంటుందా, లేదు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఈ వ్రత విధానం కూడా చాలా మంది ఆడవాళ్ళు ఎవరికి వాళ్ళుగానే పుస్తకం ముందు పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ రకంగా చేసుకుంటే ఫలితం ఉంటుందా, లేదంటే పురోహితున్నే పిలిచి చేసుకోవాలా?
హ్మ్.
అమ్మవారికి పెట్టే నైవేద్యం దగ్గర నుంచి పూల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా డౌట్స్ ఉంటూనే ఉంటాయి గురుగారు.
అవునమ్మా.
వాటన్నిటి గురించి తెలియజేయండి.
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. మనకు ఎనిమిది రకాలైనటువంటి లక్ష్మీదేవులు ఉంటారు. అష్టలక్ష్ములు అంటారు.
ఉమ్.
వరలక్ష్మీదేవి అందులో ఒకటే వరలక్ష్మీదేవి, వరాలు ఇచ్చేటటువంటి తల్లి వరలక్ష్మీదేవి.
ఉమ్.
అయితే ఇక్కడ శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించేటటువంటి వ్రతము వరలక్ష్మీదేవి యొక్క వ్రతం. అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి వ్రతం వరలక్ష్మీదేవి యొక్క వ్రతం.
ఉమ్.
ఇది కేవలము కొద్ది మందే చేసుకోవాలా, అందరు చేసుకోవచ్చు?
ఉమ్.
ఇక్కడ కొద్దిమంది అందరూ అనేటటువంటి తారతమ్యం ఎక్కడా దిగడో భగవంతుడి దగ్గర చూయించలేదు. ఎవరైనా సరే కులము, మతము, జాతి భేదము అనేటటువంటి ఇది లేకుండా భగవంతుణ్ణి ఆరాధించడానికి సమస్త ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులు ఏ జీవైనా కూడా భగవంతు ఆరా ఆరాధించడానికి అందరూ అర్హులే.
ఉమ్. ఓకే. ఉమ్.
వీళ్ళు కాదు అనడానికి ఆస్కారం లేదు.
లేదు.
అది మనం క్రియేట్ చేసుకున్నటువంటిది, కొంతమంది మూర్ఖులు క్రియేట్ చేసినటువంటిదే తప్ప అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైనా చేసుకోవచ్చు.
ఉమ్.
స్తోమతకు తగ్గినటువంటి విధంగా, స్తోమతకు మించకుండా వాళ్ళ వాళ్ళ యొక్క స్థాయిలో వాళ్ళు వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇక్కడ వరలక్ష్మీదేవి యొక్క వ్రతం అనేటటువంటిది కలశం మనం పెట్టుకుంటాం.
ఉమ్.
మనం ఏదైనా ఒక వ్రతం చేస్తున్నామంటే దానికి పద్ధతి చాలా అవసరం, దానికి మంత్రం చాలా అవసరం.
ఉమ్.
అలాగే మంత్రం ఎందుకు అవసరం అంటే కనుక మంత్రము బ్రాహ్మణాధీనం తన్మంత్రము మంత్రం బ్రాహ్మణాధీనం తన్మంత్రం దైవాధీనం. అంటే బ్రాహ్మణి చేతిలో మంత్రం ఉంటుంది. మన్ దైవ దైవాన్ని పిలవాలంటే మంత్రయుక్తంగానే పిలుస్తాము కాబట్టి అలాంటి ఒక మంత్రము ద్వారా దైవాన్ని తొందరగా ప్రసన్నం చేసుకోవడానికి బ్రాహ్మణ అనేటటువంటి వాడిని పిలుస్తూ ఉంటాం.
ఉమ్. ఓకే.
మనం చేసే ఒక్కొక్క క్రతువు అక్కడ ఏదైతే ఉంటుందో ఆ ఇప్పుడు మనం కలశ పూజ చేస్తాము, చక్కగా సంకల్పం చేసుకుంటాము, చక్కగా గణపతి పూజ చేస్తాము, అమ్మవారి యొక్క ప్రతిరూపకంగా పీట మీద కలశం పెడతాము.
ఉమ్. ఉమ్.
మరి ఆ కలశంలో జలం పోస్తారు, కొంతమంది ధాన్యం వేస్తూ ఉంటారు, మరి కొంతమంది వివిధ రకాలైనటువంటి వస్తువులు వేస్తారు.
ఉమ్.
అయితే ఇక్కడ ఆ కలశంలో లక్ష్మీదేవి యొక్క రూపాన్ని, లక్ష్మీదేవి యొక్క శక్తిని దాంట్లో ప్రతిష్ఠ చేయాలి అంటే అది మానవ మాత్రతో సాధ్యం కాదు.
హ్మ్.
తప్పకుండా విధి విధానం తెలిసినటువంటి బ్రాహ్మణి ద్వారానే అది సాధ్యపడుతుంది. కనుక నువ్వు నువ్వు కలశ రూపకంగా పెట్టుకుంటాను అంటే తప్పకుండా బ్రాహ్మణి పిలిచే వరలక్ష్మి వ్రతాలు చేసుకోవాలి.
హ్మ్.
లేదండి నేను మామూలుగా పటం పెట్టుకొని దీపం వెలిగించి నేను అమ్మవారి కథను చదువుకుంటాను అన్నటువంటి వారికి బ్రాహ్మడు అవసరం లేదు.
ఓకే.
వాళ్ళే స్వయంగా అమ్మవారి పటం పెట్టుకొని దీపం పెట్టుకొని ఆ వ్రత కథను చదువుకొని చక్కగా గణపతి పూజ చేసేసుకొని చక్కగా వచ్చినటువంటి వాళ్ళకు వీలైతే భోజనం, లేదంటే ఏదో వాళ్ళకు తోచినటువంటి విధంగా వాళ్ళకు పసుబొట్టు అనేటటువంటిది ఇవ్వవచ్చు, అంటే ఈ యొక్క తాంబూలం అనేటటువంటిది ఇవ్వవచ్చు.
హ్మ్.
ఈ రకంగా చేసుకునే పద్ధతులు ఉంటాయి. కనుక ఇక్కడ పద్ధతి ద్వారా చేసుకుంటాను, నేను కలశం పెట్టుకుంటాను, విధి విధానంగా చేసుకుంటే బ్రాహ్మణుడు తప్పకుండా కావాల్సిందే.
హ్మ్.
బ్రాహ్మణుడు లేకుండా చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఏ క్రతువుకి ఏ మంత్రం ఉండాలి అనేటటువంటి బ్రాహ్మడికి తెలుస్తుంది.
అవును.
నువ్వు దాని యొక్క కథను మిస్టేక్గా చదవకూడదు. ఇప్పుడు చాలామంది బుక్కును ముందర పెట్టుకున్నంత మాత్రాన పర్ఫెక్ట్గా చదువుతారు. అక్షర దోషం ఎప్పుడు కూడా ఉండదు.
హ్మ్.
దేవతా ఆరాధనలో అక్షర దోషం ఉండకూడదు, అది మొట్టమొదటి నియమము.
ఓకే.
అక్షరం మారి దో అక్షర దోషం మారి అక్షరం గనక మారితే అక్కడ దాని యొక్క తాత్పర్యం కూడా మారిపోతుంది. కనుక అందుకే ఏదైనా కూడా బ్రాహ్మణయుక్తంగా చేసుకుంటే మీకు పుణ్యము పురుషార్థం రెండూ దొరుకుతాయి. అలాగే బ్రాహ్మడికి ఉన్నటువంటి ఏకైక ఉపాధి వ్రతాలు, పూజలు, నియమాలు, నోములు చేయించుకోవడమే కాబట్టి బ్రాహ్మడికి కూడా పోషించ పోషణ అందించడానికి నువ్వు ఒక దాంట్లో పాత్రలు అవుతావని చెప్పేసి ఈ విధమైనటువంటి పద్ధతిని ఆచరించారు.
హ్మ్.
అయితే బ్రాహ్మడి ద్వారా చేయడం ఎందుకు అంటే మంత్రయుక్తంగా చేస్తాడు, విధి విధానంగా చేస్తాడు అనేటటువంటి ఒక నియమం ద్వారా బ్రాహ్మణి ఏర్పాటు చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇక దీనికి అనేక రకాలైనటువంటి నియమాలు. చక్కగా పీటను పెట్టుకుంటాము. ఆ రోజున చక్కగా ఒక దారాన్ని తీసుకొని దానికి కథ చెప్తున్నంతసేపు ఇరవై ఒక్క ముడులు వేస్తూ ఆ యొక్క దారాన్ని చేతికి కట్టుకుంటూ ఉంటాము.
హ్మ్.
ఇది ఈ నియమాలన్నీ, ఈ పద్ధతులన్నీ ఎందుకండి అయ్యా అంటే గనక ఇవన్నీ సనాతన ధర్మంలో ఒక పాజిటివ్ ఎనర్జీ లేదా ఒక దేవతా శక్తి మనం మనలో మన ఇంట్లోకి ప్రవేశించడానికి ఇది ఒక అనువైనటువంటి మార్గం.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తిని పిలవడానికి పేరు ద్వారానో ఏదో ఒక మన దాని ద్వారా పిలుస్తూ ఉంటాము.
పిలుస్తా. అవును.
అలాగే భగవంతుని యొక్క శక్తి నువ్వు పిలుస్తున్నప్పుడు, భగవంతుడు నువ్వు అతిథిగా నీ ఇంటికి రమ్మని పిలిచినప్పుడు నువ్వు ఆయనకు చేసినటువంటి కనీస మర్యాదలు చేస్తే ఆ భగవంతుడు సంతృప్తి చెంది నీకున్నటువంటి కాస్త కష్టాలను దూరం చేస్తాడు అనేటటువంటి ఒక నమ్మకంతోనే ఈ వ్రతం అనేటటువంటిది ఎక్కువగా ఆరాధన చేస్తుంటాము.
హ్మ్.
అంటే ఈ కలియుగం కాబట్టి ఈ కలియుగంలో అమ్మవారిని తప్పకుండా చేసుకోవాలి, అమ్మవారిని నువ్వు తప్పకుండా పూజ చేసుకో కదా, ఇవన్నీ చెప్తే చాలామంది మూఢనమ్మకం అని చెప్పి కొట్టేస్తున్నారు. ఇది మూఢనమ్మకం కాదు, నీ జీవితాన్ని వృద్ధి చేసుకోవడానికి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ప్రపంచంలో డబ్బు లేకుండా ఏదీ కాదు, అన్నిటికీ ధనమూలం ఇదం జగత్ అన్నట్టు డబ్బే అన్నిటికీ మార్గం.
అవును.
అలాంటి ధనాన్ని ఇచ్చేటటువంటి లక్ష్మీదేవిని ఇంటికి పిలుస్తున్నావు అని అంటే నువ్వు ఎంత ప్రత్యేకంగా ఉండాలి, ఎంత ప్రత్యేకంగా అమ్మవారిని పిలవాలి అనేటటువంటిది నీ శక్తికి నీ ఊహకు మనం వదిలేస్తాం.
హ్మ్.
అలా అమ్మవారిని పిలిచేటటువంటి సమయంలో అమ్మవారికి ప్రతి కైంకర్యం కూడా భక్తి శ్రద్ధలతో జరగాలి. అమ్మవారికి ఇచ్చే ప్రతి పుష్పము, పూలమాల ప్రత్యేకంగా ఉండాలి.
హ్మ్.
చక్కగా ఆ అమ్మవారికి చేసేటటువంటి ఏ ఎందుకంటే అమ్మవారు ఎంత అలంకరణ చేస్తే అంత సంతృప్తి అవుతుందట. అందుకే అమ్మవారు కానివ్వండి, విష్ణుమూర్తి కానివ్వండి, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అని చెప్తూ ఉంటాం.
హ్మ్.
శివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు.
ఆ! అలంకారం.
అలాగే అమ్మవారికి కూడా అంతే, ఎంత అలంకరణ చేస్తే అంత విశేషంగా అమ్మవారు పొంగిపోతుందట.
హ్మ్.
అందుకే స్త్రీలు ఎక్కువగా మేకప్ ఎందుకు వేస్తున్నారు, ఎంత అందంగా కనిపించాలి అనేటటువంటిది ఎలాగైతే ఉంటుందో, అలాగే అమ్మవారి యొక్క శక్తిని మనం ఎంత రూపకల్పనగా దిద్దితే, ఎంత చక్కగా అలంకరణ చేస్తే అంత మంచిగా అమ్మవారు తిష్ట వేసి మన ఇంట్లో కూర్చుంటుందట.
<laughs>
అందుకే varalakshmi vratham అంటే చక్కగా కలశానికి చక్కగా అమ్మవారి ముఖం పెట్టేసేసి ఎంతో చక్కగా అలంకరణ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది విశేషంగా అలా చేయడం ద్వారా కూడా మనకు ఎన్నో రకాలైన పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మనం చేసుకుంటాం. వరాలు ఇచ్చేటటువంటి తల్లిగాను ఆ వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని చేసుకోవాలి.
హ్మ్.
అలా చేసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే, మనము సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో పండుగలు ఈ యొక్క ప్రత్యేకతలు ఎందుకు పెట్టారు అంటే గనక, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఉద్ధరింపజేసుకోవడానికి.
ఆ!
సమాజాన్ని మన పక్కనింటి వాళ్ళని ఎవరు మార్చలేరు, అదైతే శాశ్వతం, అది ఎలా ఉంటుందో అలా.
హ్మ్.
కనీసం మన జీవన విధానంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలంటే దానికి ఏకైక మార్గము దైవారాధన ఒకటే మార్గం. అలా చేసుకోవడం ద్వారా మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను అధిగమించేటటువంటి శక్తి ఆ తల్లి మనకు అందిస్తుంది. వరాలు ఇచ్చేటటువంటి తల్లి వరలక్ష్మి కాబట్టి ఈ శ్రావణ మాసంలో విశేషంగా ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క ఇక ఇది కేవలం స్త్రీ చేసుకోవాల్సింది కాదు, డబ్బు అందరికీ అవసరం.
హ్మ్.
స్త్రీ చేసుకోవచ్చు, పురుషుడు చేసుకోవచ్చు, దంపతయుక్తంగా కూడా చేసుకునేటటువంటి అవకాశాలు ఈ వరలక్ష్మి వ్రతానికి కల్పించడం జరిగింది. కనుక ఈ varalakshmi vratham ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు ఇంట్లో అవకాశం లేదు అంటే ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఆ రోజున వర వరలక్ష్మి వ్రతాలు జరుగుతూ ఉంటాయి. కనుక మీరు కూడా అక్కడికి వెళ్ళి సామూహికంగా చేసుకున్నా కానీ అదే పుణ్యం కలుగుతుంది. ఇక్కడ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చేసిన ఏ పూజ అయినా సరే భగవంతుడికి అయ్యో నేను ఈ పుష్పం తీసుకురాలేదే, అయ్యో భగవంతుడికి నేను ఇది తీసుకురాలేదే అనేటటువంటిది ఏమీ లేదు. నీ మనసే పుష్పము, నీ యొక్క ఏకాగ్రతే అమ్మవారికి సకల కైంకర్యాలు.
హ్మ్. హ్మ్.
కనుక నువ్వు ఏకాగ్రతతో చేసేటటువంటిది ఏదైనా కూడా అమ్మవారు భక్తితో స్వీకరిస్తుంది. కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని ఎవ్వరు ఆచరించినా వాళ్ళకు తప్పకుండా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి.
హ్మ్. నైవేద్యాల విషయానికొస్తే అమ్మవారికి ఏ నైవేద్యం నివేదన చేయొచ్చు గురుగారు?
అమ్మవారికి విశేషంగా పులిహోర పెట్టవచ్చు, చక్కెర పొంగలి పెట్టవచ్చు, దద్దోజనం పెట్టవచ్చు, గారెలు పెట్టవచ్చు. విశేషంగా ఆ రోజున శనగలు ఎక్కువగా పెడుతూ ఉంటారు.
అవును.
శనగల ప్రసాదం ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. శనగల ప్రసాదం, అరటిపళ్ళు ఎక్కువగా పెడుతూ ఉంటారు. బెల్లము, పుట్నాలు ఇలాంటివి ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
ఏదేమైనప్పటికీ ఆ రోజున పెట్టేటటువంటి ఏ నైవేద్యమైన విశేషమైన మన శక్తి అమ్మ. ఇప్పుడు ప్రత్యేకంగా ఇదే నైవేద్యం అని చెప్పడానికి ఆస్కారం లేదు.
హ్మ్.
అమ్మవారు మనం భక్తితో ఏది సమర్పించినా తింటుంది. అందులో విశేషంగా ఆ రోజున శుక్రవారం కాబట్టి వరలక్ష్మీదేవికి ఇష్టమైనది పులిహోర చాలా ఇష్టం అమ్మవారికి.
ఓకే.
అలాంటి పులిహోరను సమర్పించినా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి నైవేద్య విషయాలలో మీకు తోచినది పెట్టండి. ఏ పళ్ళు పెడతారా, పాలు పెడతారా, ఏది పెడతారా అనేటటువంటిది మన శక్తి. ఇప్పుడు ఉన్నవాడు బంగారు పళ్ళెల్లో పెడుతుండవచ్చు, లేనివాడు మట్టి పళ్ళెల్లో పెడుతుండవచ్చు. ఏది ఏమి పెట్టినప్పటికీ కూడా నువ్వు ఏదైతే పెడుతున్నావో అది భక్తిపూర్వకంగా అమ్మవారు ఉంది అని విశ్వాసంతో పెడితే ఆ నైవేద్యం ఎలాంటిదైనా అమ్మవారు తింటూ స్వీకరిస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
కనుక అమ్మవారి యొక్క నైవేద్యం పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, ఇలా పళ్ళు, పాలు ఏదైనా అమ్మవారికి సమర్పించవచ్చు. పర్టికులర్గా ఇదే అని చెప్పడానికి ఏమీ లేదు.
హ్మ్.
పూర్వకాలం చెప్పేటటువంటి వారు, కానీ ఇప్పుడు అవన్నీ చెప్పామనుకోండి, ఆ పెట్టేటటువంటిది కూడా అయ్యో ఇది లేదు కదా, సరే ఏదో ఒకటి పెట్టేద్దామని చెప్పి నెగ్లేషన్ చేస్తారు.
ఆ! అవును.
కాబట్టి ఇది అది అని కాకుండా నీ ఇష్టం వచ్చిన నైవేద్యం పెట్టండి, తప్పకుండా అమ్మవారు స్వీకరిస్తుందమ్మ.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారు.
శ్రీమాత్రే.